కొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పాడు. చూడండి ప్రభునందు పిల్లారా, పాత నిబంధన కాలంలో అలా జరిగేది. ప్రధాన యాజకుడు గొర్రె పిల్లను అర్పించేవాడు. ఇప్పుడు కొత్త నిబంధనలో ఆ కాలములో ప్రధాన యాజకుడు గొర్రె పిల్లను అర్పిస్తే, కొత్త నిబంధన ప్రధాన యాజకుడే బలి అవ్వడానికి వచ్చాడు. కొత్త నిబంధన ప్రధాన యాజకుడు, ఆ ప్రధాన యాజకుడు గొర్రె పిల్లను అర్పించేవాడైతే, ఆ గొర్రె పిల్ల రూపంలోనే ప్రధాన యాజకుడు గొర్రె పిల్ల వలె బలి అయ్యాడండి. గొర్రె పిల్ల వలె నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, ఆ రక్తము ద్వారానే మనం అందరము కూడా విమోచించబడ్డాము. కానీ క్షయమైన వస్తువుల చేత కాదండి ప్రభునందు పిల్లారా. అయితే ఆ నయమాను స్వస్థత కొనుక్కోవచ్చని భావించాడు. కానీ ఈరోజు నీవు ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేని చేత విమోచించబడ్డావో జ్ఞాపకం చేసుకో. ఏ వస్తువుల చేత విమోచించబడ్డావు? క్రీస్తు రక్తము చేత.